హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Mokshith vlogs Telugu. ఈరోజు వీడియో ఏంటంటే సండే కాబట్టి మా ఇంట్లోనైతే స్పెషల్ అయితే చికెన్ కర్రీ. సో చికెన్ కర్రీని అయితే నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకున్నాను. తర్వాతనైతే కొంచెం కారం అయితే వేసుకున్నాను, అంటే రుచికి సరిపడా కారం అయితే వేసుకున్నాను. తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నాను, ఒక రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల మసాలానైతే వేసుకుంటున్నాను. అంతా బాగా కలిసేలానైతే ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. ముక్కలకి అన్నీ పట్టేలానైతే కలుపుకుంటున్నాను. సో కలుపుకుంటున్నాను ఈ విధంగానైతే అంతానైతే బాగా కలిసింది. ఇప్పుడైతే లాస్ట్లోనైతే ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం చికెన్ పీసెస్ అన్నింటికి కారము ఉప్పు అన్నీ బాగా పడతాయి అన్నట్టు. సో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా, ఒక స్టార్ ఫ్లవర్ అండ్ నాలుగు లవంగాలు. ఇందులో నేను ఇలాచీ బగారా కూడా తీసుకున్నాను, కాకపోతే వీడియోలో చూపెట్టలేదు. ఇప్పుడైతే ఒక గంజి అయితే తీసుకున్నాను. గంజిలోనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అయితే జీలకర్రను అయితే వేసుకున్నాను. జీలకర్ర చిటపటలాడుతూ పైకి అయితే వస్తుంది, అంటే ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకున్నాను, బాగా కలిపాను. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేగాక ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం సేపు ఫ్రై అవుతే అయిపోతుంది, మరీ అంత వేగాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది అంతే. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను, అడుగేమన్నా అంటిందా అని చెప్పి, లేదు అంతా బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, కొంచెం కాలేదు, మెత్తబడలేదు ఉల్లిపాయ ముక్కలు అయితే. ఇప్పుడు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు పుదీనాకైతే వేసుకుంటున్నాను. పుదీనాకు ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అన్నది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది అసలు. పుదీనా వేగాక ఇందులోనే ఫస్ట్ చూపించాను కదా బగారా ఐటమ్స్, నాలుగు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే నేనైతే పసుపు అయితే వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా కొంచెం వేగాలి. నేనైతే ఇక్కడ యాలకులు బగారా కూడా వేసాను, అదైతే తీయలేదు. తర్వాత అయితే చికెన్ అయితే వేసుకున్నాను. చికెన్ అంతా బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. సో చికెన్ అయితే బాగా కలిసింది, చూసారు కదా. కారం అయితే రెడ్గా ఉంది, మరి కారం ఉంటుందని ఏమనుకోండి, కొత్త కారము. సో మూత పెట్టుకున్నాను, కొంచెం ఎసరు అన్నది ఊరింది.
ఇప్పుడు నేను ఇందులోనే యాలకులు అయితే వేసుకున్నాను. లాస్ట్లోనైతే బగారా కూడా వేస్తాను. ఇప్పుడు ఎసరైతే పోసుకుంటున్నాను. ఎసరు పోసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. అడుగు ఏమన్నా అంటిందా అని చెప్పేసి అయితే అడుగైతే ఏం అంటలేదు. సో కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుంటున్నాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడైతే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీతో బగారా రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. బగారా రైస్కి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి: బఠానీలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, లవంగాలు, హోల్ గరం మసాలా అన్నట్టు. ఇప్పుడైతే ఒక గంజిలోనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక అందులోనే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేగాలి వేగాలి కాబట్టి నేనైతే కొంచెం కలుపుతున్నాను. ఆయిల్ అయితే బాగా వేడైంది, చిటపటలాడుతూ పైన చిమ్ముతున్నాయి మొత్తము. తర్వాతనైతే ఇందులోనైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం కలిసేలానైతే కలుపుకుంటున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి, కొంచెం మెత్తబడితే అయిపోతుంది. తర్వాత ఇందులోనే హోల్ గరం మసాలా అయితే వేసేస్తుంటున్నా వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బగారాకు వేసుకున్నాను. తర్వాతనైతే బగారా పువ్వు అయితే వేసుకుంటున్నాను. అది కూడా వేసుకున్నాక ఇప్పుడైతే ఒక ఐదారు లవంగాలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత దాల్చిన చెక్క వేసుకున్నాను. తర్వాత ఒక మూడు ఇలాచీలు యాలకులు అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం షాజీరని అయితే వేసుకున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయితే అయిపోతుంది. స్మెల్ అన్నది మంచిగా వస్తుంది, బగారా స్మెల్. అసలు ఈ స్మెల్కే కడుపు నిండిపోయింది నాకైతే. సో అంత బాగా కలిసింది. ఇప్పుడైతే ఇందులో అన్నానికి సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే మూడు గ్లాసులన్నర వాటర్ అయితే తీసుకున్నాను. బియ్యం అయితే రెండు గ్లాసులు తీసుకున్నాను. బఠానీలు వేయడం మర్చిపోయాను అసలు. బఠానీలు అయితే వేసాను. బఠానీలు వేసాక కొంచెం ఉడికింది, ఎసరు పొంగుతూ వచ్చింది కదా, అప్పుడైతే కొంచెం పుదీనా కొత్తిమీరనైతే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. అంతా బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. బఠానీలు అయితే మెయిన్ ఇంపార్టెంట్ బగారా రైస్లో. నాకైతే ఫుల్ ఇష్టం బఠానీలు, అందుకే నేనైతే మొత్తం బఠానీలే వేసాను. అంత ఇష్టం బఠానీలు అంటే నాకు. తర్వాతనైతే ఎసరైతే కొంచెం మరుగుతుంది కదా, అప్పుడైతే అన్నం అయితే వేసుకుంటూ, అదే అండి కడిగి పెట్టిన బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. సారీ అన్నం అని చెప్పిన. అంతా వేసుకున్నాక ఇప్పుడైతే ఒకసారి అంతా కలుపుతున్నాను. అన్నం అయితే రెడీ అవుతుంది ఇక, ఒక టెన్ మినిట్స్ పడుతుంది టైం అయితే. ఇప్పుడు అన్నం అయిందా అని చెప్పేసి అయితే మూత అయితే తీసాను. అన్నం అయితే పర్ఫెక్ట్ ఉడికింది అసలు. ఎసరైతే సరిపోయింది, మెత్తగా కాలేదు, పలుకు పలుకు కాకుండా మంచిగా అయింది అన్నం అయితే. So bye.